మనిషి చనిపోయిన వెంటనే ఏం జరుగుతుంది? చివరి శ్వాస, ఒక్క గాలి, ఒక్క చూపు, అంతే జీవితం ముగిసింది. కానీ అదే మొదలవుతుంది నిజమైన యాత్ర, అదే ప్రేతల యాత్ర. పురాణ ప్రామాణికత. గరుడ పురాణం చెబుతుంది, మనిషి చనిపోయిన తర్వాత అతని ఆత్మ 13 రోజుల పాటు ఈ లోకంలోనే తిరుగుతుంది. అంతవరకు దేహాన్ని విడిచిన ఇంటి చుట్టూ ఉంటుంది. తన అంత్యక్రియల్ని చూస్తూ, తన కుటుంబాన్ని వదిలి వెళ్ళలేక బాధపడుతూ ఇక్కడే ఉంటుంది. pretha yatra మొదలు. 14వ రోజు దిశలను దాటి ఆత్మ ప్రయాణం మొదలవుతుంది. ఇదే pretha yatra. చీకటి మార్గాలు, ఎడారి లాంటి ప్రదేశాలు, ఎక్కడా వెలుతురు లేదు, ఎక్కడా ఊపిరి పీల్చలేదు. పాపపుణ్యాల తూకం. ఆయన జీవితం మొత్తం ఒక్కొక్క విషయం గుర్తుకు వస్తుంది. ఎందుకంటే అతని పాపపుణ్యాలను తూకం వేయడానికి సిద్ధంగా ఉంటారు చిత్రగుప్తుడు అనే దేవుడు. ఆయన ఎదుట ప్రతి ఒక్క కార్యం రికార్డు చేయబడుతుంది. మీరు చేసిన మంచికి చెడుకి అక్షరాల అన్నిట్లకి లెక్కలు ఉంటాయి. నరక ప్రయాణం. పాపాలు ఎక్కువ అయితే యముని దూతలు ఆత్మని నరక లోకానికి తీసుకెళ్తారు. అక్కడ జ్వలించే నిప్పుల గుట్ట, మంటల్లో కడగడం, రక్త కన్నీటి నదుల్లో మునగడం. ప్రతి పాపానికి ఒక శిక్ష. అది వందల ఏళ్ల పాటు సాగుతుంది. పుణ్యాత్ముల స్వర్గ మార్గం. మంచి పనులు చేసిన ఆత్మలకు మాత్రం స్వర్గద్వారాలు తెరవబడతాయి దేవతల స్వాగతంతో. తులసి తోటలు, అమృతం లాంటి జీవితం, దివ్యగణాలు. అక్కడ బాధలు ఉండవు, కన్నీళ్లు ఉండవు. పునర్జన్మ నిర్ణయం. కానీ ఆత్మ అక్కడే నిలిచిపోదు. ఒక్కసారి శిక్ష పూర్తయిన తర్వాత లేదా సుఖం అనుభవించిన తర్వాత ఆత్మ మళ్ళీ జన్మ పొందుతుంది. అదే పునర్జన్మ. ఈసారి ఎలాంటి జీవితం వస్తుందో, పేదదా, ధనవంతుడా, దయామయుడా, రాక్షసుడా, అదంతా గత జన్మ కర్మలపై ఆధారపడి ఉంటుంది. ప్లీజ్ అండి, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఇలాంటి వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ సపోర్ట్ అనేది నాకు చాలా అవసరం.